ఏదైతే నిన్న కోడంగల్ నియోజకవర్గంలో జరిగిన సంఘటనకు పాత్రధారులు, సూత్రధారులు ఎవరో తేలిపోయింది. కేటీఆర్ గారు దీనికి ప్రొడ్యూసర్ అయితే, పట్నం నరేందర్ రెడ్డి గారు దీన్ని డైరెక్షన్ చేసిండు. అదేవిధంగా యాక్టింగ్ చేసింది నరేష్ రాజ్ అనే ఒక వ్యక్తితో పాటు ఆడ 10-15 మంది BRS నాయకులు. ఎందుకు ఇది ఖచ్చితమైన సమాచారం మేము చెప్తున్నామంటే, ఏదైతే నిన్న 42 సార్లు ఈ సంఘటన జరగకన్నా ముందు 42 సార్లు ఈ నరేష్ అనే వ్యక్తి పట్నం నరేందర్ రెడ్డి గారికి 42 సార్లు ఫోన్ చేసిండు. ఆయన ఫోన్ కట్ చేయంగానే ఈ పట్నం నరేందర్ రెడ్డి ఏం చేసిండో, కేటీఆర్కు 6 సార్లు ఫోన్ చేసిండు. అంటే ఈ డైరెక్షన్ ఎక్కడి నుండి ఎక్కడ పోయిందంటే, అక్కడ ఏదైనా కోడంగల్లో అశాంతిని సృష్టించండి, ఎన్ని డబ్బులైనా నేను పంపిస్తా, ఈరోజు ఈ రేవంత్ రెడ్డిని అధికారం నుండి కూలదోవాలని ఒక ప్రభుత్వంపై పెద్ద కుట్ర జరుగుతుంది. తక్షణమే పోలీసులు ఇట్లా ఆలోచన చేయాలి. ఈ దొంగలెవరో దొరలేందో ప్రజలు, అమాయకమైన ప్రజలు పాపం వాళ్ళని ఈరోజు బలిపశువు చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు అమాయకులను రెచ్చగొట్టి రాజకీయంగా పబ్బం గడిపే ఒక ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళ కాల్స్ని ఒకసారి మీరు రివ్యూ చేస్తే మీకు అర్థమవుతుంది ఏందనేది. కేటీఆర్ను తక్షణం అరెస్ట్ చేయాలి, పట్నం నరేందర్ అరెస్ట్ చేస్తే ఈరోజు శాంతియుత వాతావరణం కోడంగల్లో సిద్ధిస్తుందని విజ్ఞప్తి చేస్తూ, అరే కేటీఆర్, కనీసం 10 నెలలు రాలేదు ప్రభుత్వం వచ్చి, ఎందుకు అంతగానం ప్రభుత్వం మీద విషం చిమ్ముతున్నావు? 10 సంవత్సరాలు ఏం పీకినావురా భయ్? ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు అనేక ప్రయాసాలకు ఓర్చి ఈరోజు రాష్ట్రానికి ఏదో ప్రయత్నం చేయాలి, ఏదో ఈరోజు మనం మేలు చేయాలని ఆలోచన చేస్తుంటే ఈరోజు ప్రభుత్వాన్ని కూల్చే ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. ఈరోజు కోడంగల్లో అశాంతిని సృష్టిస్తే మొత్తం కోడంగల్ ప్రజలు తిరుగుబాటు చేసిండ్రు, సొంత నియోజకవర్గంలో తిరుగుబాటు చేసిండ్రు అని ఒక అసత్యాన్ని ప్రచారం చేసి ఈరోజు ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. కాబట్టి దీనిపై ఇట్లా ఈరోజు పోలీస్ యంత్రాంగం ఆరా తీయాలని విజ్ఞప్తి చేస్తూ, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, కేటీఆర్గా నీకు చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే కాంగ్రెస్ పార్టీ నాయకులతో రాజకీయం చేయరా భయ్. అమాయక ప్రజల దగ్గరికి వాళ్ళని రెచ్చగొట్టి ఈరోజు వాళ్ళని ఎందుకు ఆగం చేస్తున్నావు? వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టిస్తున్నావు? వాళ్ళని ఎందుకు నేరపూరితమైన ఆలోచన విధానాన్ని ఎందుకు సృష్టిస్తున్నావు? పట్నం నరేందర్ రెడ్డి, నీకు సిగ్గు శరం ఉందే? ఎవడైతే కేటీఆర్ని తీసుకొచ్చి అంబేద్కర్ చౌరస్తాలో ఈరోజు కోడంగల్ని దత్తత తీసుకొని అనేక రకాలుగా మాయమాటలు చెప్పి ఈరోజు కనీసం ఒక్క రోజు ఇట్లా కనీసం ఒక్క రూపాయి ఇట్లా తీసుకురాని దద్దమ్మవు ఈరోజు గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. కాబట్టి కోడంగల్ ప్రజలారా, ఆ యొక్క లగచర్ల కావచ్చు, అక్కింపేట కావచ్చు, రోటిబండ తండ కావచ్చు, పులిచర్లకుండ తండలు ఉన్నటువంటి దయచేసి ఈ లగచర్ల ఉన్నటువంటి ప్రజలు ఆలోచన చేయాలి. ప్రభుత్వం అండగా ఉంటుంది, ఎవరు అధైర్యపడొద్దు, ఈ మాయమాటలకు నమ్మి మోసపోవద్దు. ఇప్పటికే చాలా మంది మీద కేసులు అయినాయి. ఈరోజు వాళ్ళని నమ్మి ఈరోజు మనం కేసులు పెట్టుకుంటే మన జీవితాలు ఆగమవుతాయి. ముందు కేసులు పెట్టాల్సింది పట్నం నరేందర్ రెడ్డి మీద, కేటీఆర్ గారి మీద కేసు పెట్టాల్సిందిగా. మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మొగోడవైతే మేము అంబేద్కర్ చౌరస్తాలో నిలబడతాం, మాతో ఫైట్ చేయరా? 10 ఏళ్ళు మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా నిలబడ్డాం, కొట్లాడ్డాం. ఈరోజు ప్రభుత్వంలో మేము అనుకుంటే ఒక్క క్షణం కాదు, కానీ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు ఇట్లా అవకాశం ఇవ్వాలని ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన చేస్తే, ఈరోజు మా మీదనే విషం చేసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, రేవంత్ అన్న అభిమానులుగా మేము ఖచ్చితంగా తిరుగుబాటు చేయాల్సి వస్తుందని గుర్తు చేస్తూ, ఏదైతే తక్షణమే కేటీఆర్ గారిని, అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాల్సిందిగా, అరెస్ట్ చేస్తేనే ఈరోజు కొడంగల్లో శాంతియుత వాతావరణం నెలకొల్తుందని ఈ కుట్రని మొత్తం ఛేదించాల్సిన పోలీసు వాళ్ళను విజ్ఞప్తి చేస్తున్నాం.